Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక అద్భుతమైన ప్లేస్కి అయితే ఈరోజు మనమైతే వచ్చేసాము. అదేంటి ఇప్పుడు ముందుగా మీరు చూడండి ఎలా ఉందో. పైన ఒక పైన జటాయు ఉంది కదా, గరుత్మంతుడు. ఇక్కడ ఏంటంటే ఒక అద్భుతమైన స్టోరీ ఉందబ్బా. ఆ స్టోరీ ఏందో మనం ఇప్పుడు ముందుగా తెలుసుకుందాము. పూర్వం రావణాసురుడు సీతాదేవిని అపస అపసరించుకొని వెళ్ళాడు అనమాట. అంటే తీసుకెళ్ళిపోయాడు అనమాట. తీసుకెళ్తూ ఉండగా ఏంటంటే జటాయువు అనే పక్షి అడ్డుపడింది అనమాట. అడ్డుపడి ఆయనతో భీకరంగా పోరాడింది. అంటే రావణాసురుడితో పోరాడుతున్నప్పుడు ఏంటంటే రావణాసురుడికి కోపం వచ్చి కత్తి తీసుకుని జటాయు యొక్క రెక్కలు అనేది నరికేశాడు. నరికినప్పుడు జటాయు అనేది ఇక్కడ పడిపోయింది. అక్కడ పైన ఉంది కదా, ఆ కొండ మీద పడింది. కొండ మీద పడితేనే రాముడు ఏమైందంటే సీత ఎక్కడ పోయిందో తెలియకుండా వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తే ఇక్కడ జటాయు ఉందన్నమాట. అప్పుడేమన్నాడంటే రాముడు పక్షి పైకి లే అన్నాడంట. దాంతో ఏంటంటే ఈ పట్టణానికి లేపాక్షి అనేసి వచ్చిందనమాట పేరు. దాంతో ఏమంటే రాముడు సీత జాడ అనేది కనుక్కున్నాడు అనమాట. దీనికి ఒక పెద్ద ఇది ఒక పెద్ద స్టోరీ. ఇప్పుడు చూడండి ఎలా ఉందో పైన జటాయువు. ఇప్పుడు మనం ఏంటంటే ఇక్కడ ఉన్నాం, కింద ఉన్నాం. ఇప్పుడు మనం పైకి వెళ్ళేసి అది ఎలా ఉందేమో చూసేసి వద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? మనం ఇప్పుడైతే ఏంటంటే పైన కొండపైకి అయితే వచ్చేసాము.
మనం కొండపైకి రాగానే మనకు జటాయు విగ్రహం అయితే మనకైతే కనపడుస్తుంది. ఈ జటాయు విగ్రహం అనేది ఏంటంటే పూర్వం రావణాసురుడు సీతాదేవిని తీసుకెళ్లేటప్పుడు ఈ జటాయు పక్షి అడ్డుపడి అతనితో భీకరంగా పోరాడడంతో రావణాసురుడికి కోపం వచ్చి కత్తి తీసుకొని నరికేయడంతో దాని యొక్క రెండు రెక్కలను నరికేయడంతో అది కింద ఇక్కడ పడిపోయింది అనేసి ఈ ప్లేస్లో. అందువల్ల ఇక్కడ జటాయు పక్షి విగ్రహాన్ని అయితే పెట్టేశారు. పూర్వం ఈ కొండను వచ్చేసి శ్రీకృష్ణదేవరాయల కాలం నుంచి కూర్మశైలి అని పిలిచేవాళ్ళు. ఈ కూర్మశైలి అనే కొండ వచ్చేసి ఏంటంటే ముందు దట్టమైన ప్రాంతంలో ఉండేది, మొత్తం అరణ్య ప్రాంతంలో ఉండేది. కాబట్టి ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఋషులు వచ్చేసి వాళ్ళ యొక్క తపస్సు చేసుకోవడానికి ఎక్కువగా ఉపయోగించేవారు ఈ కొండను వచ్చేసి.
కానీ టెంపుల్లో ఎవరు లేదు, దేవుడు లేదు.
ఇప్పుడు మనం చూసినటువంటి ఈ టెంపుల్ వచ్చేసి ఏంటంటే శ్రీకృష్ణదేవరాయల కాలంలో పాపనేశ్వరుడు అనే ఒక శివుని దేవాలయం అయితే ఇక్కడైతే ఉండేది. ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే మొత్తం ఎంటీగా ఉంది, లోపల ఎటువంటి శివుని విగ్రహం కూడా లేదు, మనకు మొత్తం ఖాళీగా ఉంది. ఇప్పుడు ఏమైందేమో తెలియదు కానీ మొత్తం ఖాళీగా ఉంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే పాపనేశ్వరుడు అనే ఒక శివుని దేవాలయం అయితే ఇక్కడైతే ఉండేదన్నమాట.
ఇదో చిన్న టెంపుల్ ఉంది, కాకపోతే లోపలైతే ఏం లేదు, ఖాళీగా ఉంది. ఇంకా అక్కడ ఏమైనా ఉందా? బా, ఇక్కడ వచ్చే కొందరికి మాకు చిన్న పాదం కనపరిచింది. ఇది చెక్కారో పెట్టారో తెలియడం లేదు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వేలే ఉన్నాయే. చెక్కారా మంజు ఇది?
చెక్కింది అనుకుంటా.
కాకపోతే అక్కడికి అలో చేయట్లేదు, అంటే కొంచెం ఆ స్పాట్ డేంజర్గా ఉంది కాబట్టి నాకు తెలిసి అంతవరకు ఎవరు అలో చేయట్లేదు. ఇదేంటంటే రామాయణంకి ఆ స్టోరీ అనమాట. ఇదేంటంటే యథార్థంగా జరిగిన గాథ, ఇది అందరికీ తెలిసే ఉంటుంది రామాయణం స్టోరీ. ఇక్కడ నుంచి చూడండి, అక్కడ నంది కూడా కనపడుతుంది. నెక్స్ట్ ఏంటంటే అక్కడ టెంపుల్ యాగ లేపాక్షి టెంపుల్ కూడా ఉంది. ఇదే ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న స్టోరీ. ఫ్రెండ్స్ చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో అయితే ఏంటంటే మీకైతే బాగా నచ్చింది అనుకుంటా. మీరు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే నాదో చిన్న రిక్వెస్ట్ అబ్బా, ఇంతవరకు మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ అని చెప్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఫ్రెండ్స్ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.